చరణయుగలస్థేకల శుభే, నీకేదైనా ఫేవర్, మంచి చేస్తాం, శుభం చేద్దామంటే శుభాలన్నీ నీ పాదాల్లోనూ ఉన్నాయి. అన్నీ ఉన్న నీకు నేనేమిస్తానయ్యా? కిమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. ఇంక నీకేమిస్తాను? అన్నీ ఉన్నాయి, నీ దగ్గర లేని నా మనస్సు ఒక్కటే, అది ఇస్తున్నాను తీసుకోవయ్యా అన్నాడు ఇక్కడ. అది ఇస్తే పుచ్చుకునేవాడు ಅವನು ఒక్కడేనండి ఇక్కడ. అందుకే ఆయనకి మనస్సమర్పణం చేస్తే, సమర్పణం చేస్తే ఆయనకి ఎంత అనుగ్రహిస్తాడు. ఆ సమర్పణం తెలియాలి, ఎలా ఉంటుందో తర్వాత తెలుసుకుందాం. అలా సమర్పించిన మహానుభావుడు ఈయన. అందుకే ముందు ఆయన మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు ఇక్కడ. తర్వాత యముణ్ణి కొట్టాడు. ఇప్పుడు యముణ్ణి తిరిగి బతికిస్తాను కానీ ఇది కండిషన్, నా భక్తుల జోలికి వాడు రాకూడదు.